చక్కటి గీతం అందించాడు ఎర్రన్న. ఎర్రన్న గారు కూడా ఒకసారి మీ చప్పట్లతో హ్యాట్స్ ఆఫ్ అంటూ Madhu Priya గారిని ఒక గీతం ఆలపించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ప్రజాయుద్ధ నౌక పాటమ్మ ఎన్ని రోజులుంటుందో గద్దరన్న పాట అన్ని రోజులుంటుంది. తెలంగాణ ఎన్ని రోజులుంటుందో గద్దర్ తాత పాట అన్ని రోజులుంటుంది. గద్దరు ఒక్కడే, గద్దర్ చరిత్ర అనేది ఎవరు పట్టలేరు, ముట్టలేరు, దాన్ని ఎవరు తాకలేరు కూడా. ఆయన చేతుల్లో నేను పెరిగినందుకు గర్విస్తూ మీ అందరి కోసం ఎన్నో రకాల పాటలు పాడారు గద్దర్ తాత. బండెనక బండి గట్టి, ఒక్కసారి గట్టిగా ఓ అనొచ్చన్న, ఏం కాదు, మన పాట, ప్రజల పాట, గద్దరన్న పాట ఇది. 16 బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము దొరకరోడా, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, నువ్వుండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద నీ గొప్పి గడతాం కొడుకో నైజాము దొరకరోడా. అన్నా ఇట్లాంటి పాట పాడాలన్నా గద్దర్ తాతతోటి మాత్రమే సాధ్యం. ఇంకొక పాట చెప్తా. భద్రం కొడుకో నా కొడుకో కొమ్రన్న, జరా పైలం కొడుకో నా కొడుకో కొమ్రన్న, రిక్షా ఎక్కే కాడ దిగే కాడ తొక్కుడు కాడ మలుపు కాడ, పైలం కొడుకో నా కొడుకో కొమ్రన్న, జరా భద్రం కొడుకో నా కొడుకో కొమ్రన్న. ఈ పాట పాడాలన్నా ఒక ఆడబిడ్డని కాపాడే పాట పాడాలన్నా. నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మాడి, ఆడబిడ్డ పుట్టినదో ఓలచ్చ గుమ్మాడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మాడి, మొగడు ముద్దడరాలే ఓలచ్చ గుమ్మాడి. తారేరో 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 తారేరో. నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మాడి, ఆడబిడ్డ పుట్టినదో ఓలచ్చ గుమ్మాడి. చివరికి తెలంగాణ ఉద్యమ గీతం పాడాలన్నా ఎవరుండాలి? ఎవరి గొంతు వినబడాలి? మా భూములు మాకేనని బల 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 హా! ఒక్కసారి రవీంద్ర భారతులు ఉన్న అందరం కూడా గద్దర్ తాతని యాద్ చేసుకుందాం. అందరం ఒక్కసారి భలే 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 హా అందాం. అందమా? మా భూములు మాకేనని బల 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 హా!
మా భూములు మాకేనని మర్లవడ్డ గానమా, తిరుగవడ్డ రాగమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు. నేను చాలా ఆయన చేతుల్లో పెరిగినందుకు చాలా గర్విస్తూ మరొకసారి అందరికీ కృతజ్ఞతలు. Thank you.
Madhupriya, విజృంభించావు, విరుచుకుపడ్డావు, చక్రం తిప్పావు, చలాయించావు. మా పొన్నం ప్రభాకరణ సాక్షిగా మరి బీసీ సంక్షేమం, రవాణా శాఖ, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రులుగానే కాకుండా సహృదయ మానవతామూర్తిగా పొన్నం ప్రభాకర్ గారి ముద్ర అనితర సాధ్యం, అనన్య సామాన్యం. మరి మధుప్రియ మధురమై మంత్రాక్షరమై మంద్ర మధ్యమ తారస్థాయిలలో ఏ పాటైనా నాదమనోహరంగా శృతిపక్వంగా ఆలపించగలిగినటువంటి మధురగల సమర్థ. మీ అందరి చప్పట్లతో మన మధుప్రియకు ఒక్కసారి జయోస్తు అని ఆశీర్వభినందన చందనలు వర్షించవలసిందిగా కోరుతున్నా.